అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయనను ఆశ్రయించిన వారికి అందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును. ఎవరైతే దేవునిని ఆశ్రయిస్తారో అలాంటి వారికి దేవుని హస్తము తోడుగా ఉంటుందంట. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో దేవుడు వారిని త్రోసివేయడని దేవుని వాక్యం చెప్తుంది. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎంతటి వాడివైనా, ఏ పాపము చేసి దేవునికి దూరమైనా, నీవెప్పుడైతే ప్రభువా అని దేవునిని ఆశ్రయిస్తావో అప్పుడు దేవుడు నీకు తన హస్తమును తోడుగా ఇస్తాడు. ఆయన సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. చూడండి, దేవుని సన్నిధి తోడుగా ఉండుట చేత ఎన్నో అద్భుత కార్యములు మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఒక వ్యక్తికి దేవుడు తోడై ఉన్నప్పుడు ఆ వ్యక్తి జీవితము ఎంతో గొప్ప ఆశీర్వాదములతో నిండి ఉన్నది. మరి అనేకులకు ఆశీర్వాదకరంగా ఆ వ్యక్తులు మారినట్లుగా మనం చూస్తాం. ఈరోజు దేవుడు నీకు ఇదే వాగ్దానమును దయచేస్తూ ఉన్నాడు. ఆయనను నీవు ఆశ్రయించినట్లయితే ఆయన హస్తము నీకు తోడుగా ఉంటుంది. చూడండి, మహోన్నతుని అయిన దేవుని హస్తము మనకు తోడుగా ఉంటే గనక ఈ లోకములో సమస్తమును సాధ్యమే. ఆయన సన్నిధి మనకు తోడై ఉంటే గనక సమస్తము మన పాదముల కిందికి వస్తుందని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అది అడగండి, అది మీకు అనుగ్రహింపబడెను. నేను నీకు తోడై ఉన్నాను, నీకేది తక్కువ కాదు. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధి మనకు తోడై ఉంటే గనక, ఆయన హస్తము మనకు తోడై ఉంటే గనక అనేక అద్భుత కార్యములు మన జీవితంలో జరుగుతాయి. చూడండి, మనము ఒక ఉదాహరణకు చూసినప్పుడు దేవుడు మోషేకు తోడై ఉన్నాడు. మోషే నీ చెయ్యి చాపమనగా ఎర్ర సముద్రం ఎదుట మోషే చెయ్యి చాపినప్పుడు దేవుని హస్తము అతని చేతికి తోడై ఉన్నందున ఎర్ర సముద్రము రెండు పాయలుగా విభజింపబడింది. మన జీవితంలో కూడా దేవుని హస్తము మన ఎదుట భయంకరమైన శోధన ఉన్నప్పుడు, మనం ఎదిరించలేని పరిస్థితి ఉన్నప్పుడు, మన జీవితంలో అన్యాయం జరుగుతున్నప్పుడు, ఎప్పుడైతే నీ హస్తము దేవుని వైపు చాపి ప్రభువా నాకు సహాయము చేయవా అని నీ హస్తాన్ని చాపుతావో ఆ హస్తానికి దేవుడు తోడయుండి నీకు విజయమును చేకూర్చడానికి, నీకు ఎదురుగా వచ్చిన ప్రతి సంకెళ్ళను, ప్రతి ముళ్ళ కంచెలను మరియు ప్రతి అంధకారమును, ప్రతి చీకటిని, ప్రతి అగ్నిని తీసి ఆయన రహదారిని నీకు కలుగజేస్తాడు. శ్రేయస్కరమైన మార్గమును నీకు చూపిస్తాడు. సరళమైన మార్గములో ఆయన నిన్ను నడిపిస్తాడని దేవుడు ఈరోజు నీకు ప్రమాణం చేస్తున్నాడు. కాబట్టి ఆయనను ఆశ్రయించిన వారికి ఆయన హస్తము వారికి తోడుగా ఉంటుంది. ఇంతకాలము నీ జీవితంలో అన్యాయం చేసి నిన్ను దోచుకున్నారు, నిన్ను గాయపరిచారు, నీ హృదయము వేదనతో నిండి ఉన్నది. ప్రభువా, నేను బాధింపబడి ఉన్నాను, వేదన చెందుతూ ఉన్నాను, కన్నీటిలో ఉన్నాను, నన్ను కరుణించు ప్రభువా అని నీ హస్తము దేవుని వైపు నీవు ఎత్తగానే దేవుడు నీ కొరకు అద్భుత కార్యములు చేయబోతూ ఉన్నాడు. వరద వలె వరద ప్రవాహం ఎలా అయితే వస్తుందో ఆ విధమైన ఆశీర్వాదములు, ఆ విధమైన కృప, మంచు కురిపించినట్లుగా ఆయన నీ కృపను కురిపించబోతూ ఉన్నాడు. సమృద్ధి అయిన జలముల యొద్దకు, ఆశీర్వాదంలోనికి దేవుడు నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. మరియు నిత్య జీవమును, పరలోక రాజ్యమును దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి నీవు ఆయన చేతిని పట్టుకో, ఆయనను ఆశ్రయించు, ఆయన నీ తట్టు తిరుగుతాడు. ఈ నిమిషం మాత్రము నిన్ను విసర్జించాడు. నీవు దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవుట చేత, నీవు వ్యసనం పడుట చేత, దుర్వ్యాపారము చేయుట చేత బాధింపబడ్డావు, కష్టాలు అనుభవించావు, కరువు చూసావు. అయితే ఈరోజు చెప్తున్నాడు దేవుడు, నీకు అన్యాయం చేసిన వారందరి ఎదుట దేవుడు నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు. నీ దగ్గర ఎంతైతే అన్యాయంగా తీసుకున్నారో, నిన్నెంతైతే వేధించారో, ఎంతైతే దుఃఖపరిచారో, దేవుడు దానికి బదులుగా రెండంతల దీవెన నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవునిని ఆశ్రయించు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. Amen. God bless you.